Hello everyone, welcome back to my YouTube channel friends. మనమైతే రాజమండ్రిలో ఉన్న బిస్మిల్లా తాజ్ బిర్యానీకి అయితే వచ్చామన్నమాట. ఇది కూడా ఫుడ్ టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. మనకి ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉన్నాయి. Mutton biryani, mutton fry piece biryani, chicken biryani, chicken dum biryani అన్నీ ఉన్నాయి అనమాట. లోపల అంబియన్స్ కూడా చూసేద్దాం, నడిచేయండి. లోపల అంబియన్స్ వచ్చేసి అనమాట. ఈ అంబియన్స్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది, బాగుంది ఫ్రెండ్స్. ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం మనం. వీళ్ళ మెనూ కార్డు వచ్చేసి ఇది అనమాట. బిర్యానీస్, ఇంకా ఇవి వచ్చేసరికి సూప్స్, స్టార్టర్స్ కూడా ఉన్నాయి. ఫుడ్ వచ్చాక ఫుడ్ కూడా ఆర్డర్ చేసాం ఫ్రెండ్స్ మనం. అది మీకు చూపిస్తాను మేము ఫుడ్ ఆర్డర్ చేసాము. సూప్ ఇదిగోండి friends, chicken with coriander soup అనమాట. ఎంత హాట్గా ఉందో చూసారా, పొగలు పొగలు. టేస్ట్ చేయాలి ఇప్పుడు. మా చెర్రీ కూడా టేస్ట్ చేస్తున్నారు, ఇంకా మా ఆంటీ కూడా టేస్ట్ చేయని. బాగా కాలుతుంది, బాగుందా సరే బాగుందా? స్టార్టర్ వచ్చేసి తందూరి చికెన్ చెప్పాం ఫ్రెండ్స్. ఇదిగోండి చికెన్తో పాటు ఇంకా గ్రీన్ చట్నీ కూడా. ప్లేట్ అయితే ఖాళీ అయిపోయింది, సర్వ్ చేస్తారు అబ్బాయి. నేను వీడియో తీసే లోపే. ఎలా ఉంది చర్రీ, బాగుందా? సూప్ కూడా చాలా టేస్టీగా ఉంది, బాగా హాట్ అన్నారు కదా. నేనైతే వస్తుంది ఫ్రెండ్స్.
Mutton chicken
ఏం మటనే? దోబి సర్వ్ కరో.
మటన్.
మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి మటన్ పీసు. బాగుందా బిర్యానీ? నేను టేస్ట్ చేస్తాను. మనకి గోంగూర కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదిగోండి కట్ట బకెట్ చూసారా, భలే క్యూట్గా ఉంది. ఇది వచ్చేసి పెరుగు చట్నీ అనమాట. Mutton biryani with Thums Up.
ఇది వచ్చేసి
హలో ఫ్రెండ్స్, లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు.
చెప్పు.
లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ అనమాట. ఇంకా ఇది అయ్యాక అది సర్వ్ చేయమని చెప్పి ఆపామన్నమాట.